ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలోకి దిగి మృతి చెందిన సంఘటనలు కాకినాడ రూరల్ చెందిన యువకులు మరణించడం జరిగిందని కాకినాడ ఎంపీ తంగేళ్ళ ఉదయ శ్రీనివాస్ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలోకి దిగి మృతి చెందిన సంఘటనలు కాకినాడ రూరల్ చెందిన యువకులు మరణించడం జరిగిందని కాకినాడ ఎంపీ తంగేళ్ళ ఉదయ శ్రీనివాస్ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గాలకు చెందిన నలుగురు యువకులు మృతి చెందడం జరిగిందన్నారు కాకినాడ సిటీ గోలీలాపేటకు చెందిన సబ్బతి కిరణ్ సబ్బతి అభిషేక్ గుర్నావల్లి గ్రామానికి చెందిన తాతపూడి నితిన్ కుమార్ తూరంగికి చెందిన ఎలుమర్తి సాయి మహేష్లు ఉన్నారని తెలిపారు కుటుంబ సభ్యులను కలిసి నివాళులు అర్పించి తమ ప్రగాఢ సానుభూతిని తెలపడం జరిగిందన్నారు కుటుంబ సభ్యులకు కొండగా ఉంటామని తెలిపారు అందరికీ నమస్కారం అండి నా పేరు భట్టు లీల జనసేన పార్టీ పంతొమ్మిదో వార్డ్ ఇన్ఛార్జ్ మొన్న రెండు రోజుల క్రితం జరిగిన ప్రమాదం విషయంలో మరి ఎనిమిది మంది సరదాగా మరి ఫంక్షన్ ఫంక్షన్కి అని చెప్పేసి వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో మరి ఫ్రెండ్స్ అందరికీ కలిపి మురమల దగ్గర ఉన్న గ్రామం దగ్గర అక్కడ వాగులో ఆడుకోవడం చెరువులో ఆడుకోవడానికి వెళ్ళారు అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళకి ఈత రాక వారు చనిపోయారు చనిపోయిన వెంటనే అందులో ఇద్దరు పిల్లలు జగన్నాథరం సంబంధించిన పాస్టర్ గారు రవి అలి గారు పిల్లలండి ఈ విషయాన్ని తెలియగానే మన ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారు మన పార్లమెంటు ఉదయ శ్రీనివాస్ గారికి తెలియగానే వెంటనే హైదరాబాద్ నుంచి స్పందించి మరి ఆయన రావడం జరిగింది అలాగే మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు అలాగే మన బాబ్జీ గారు ఇంకా నాయకులు అందరూ కూడా వేరుమహలు అందరూ కూడా రావడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ జనసేన పార్టీ ఎక్కడైతే ఏదైతే ఆ అనేది జరిగిన ఎక్కడైతే బాధాకరంగా ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ జనసేన పార్టీ అక్కడ అడుగు పెడుతుందండి ఎంత దూరం ఉన్నా సరే ఈ రోజు ఎంపీ సారు అక్కడి నుంచి కాని వెంటనే మరి రావడం అన్నది మాకు చాలా చాలా సంతోషకరం ఉంది వారి బిడ్డలు మేము తిరిగి తీసుకురాలేము మేము విధంగా సాయం చేయలేం కానీ జనసేన పార్టీ దగ్గర నుంచి మేము ఉన్నామని ఒక ధైర్యం చెప్పడానికి మరి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది జనసేన పార్టీ నిజంగా మేము చాలా రుణబడి ఉన్నామండి జనసేన జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం ఏదో సరదాగా వేతకని వెళ్ళి ప్రమాదం గురైనట్టు ఆ కుటుంబాలన్నింటినీ కూడా జనసేన పార్టీ నుంచి అలాగే కూటమి నుంచి కూడా పూర్తిగా మా యొక్క తెలియజేస్తాం సానుభూతి తెలియజేస్తా ఉన్నాం అలాగే ఉదయం నుంచి కూడా మా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పిచ్చిబాబు గారు అందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాలు కళ్ళంతైనటువంటి దేహాలు తీసుకురావడం దగ్గరుండి టైంకి పంపించడం టైంకి పోస్ట్ పాటం చేసిన ఇవన్నీ చేసి మా చేసిన మాకు ఇక్కడ పొద్దున్న వాళ్ళు ఇద్దరు నా ఒకరు ఒక జరిగింది వాళ్ళందరినీ కూడా ఇక్కడ టైంకి పంపించి కార్యాలు అయినటువంటి నాయకులు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచన మేరకు నేను కానీ మా ఎంపీ గారు కానీ ఎంపీ గారు ఎక్కడ ఒక క్యాంప్లో ఉంటే ఒకటా ఒకటి తెలిసిన వెంటనే వారు కూడా బయలుదేరి రావడం జరిగింది వచ్చే కుటుంబానికి అంటే పోయిన కుటుంబానికి పోయిన వ్యక్తులు మేము తీసుకురాకపోవచ్చు కానీ ఆ కుటుంబానికి ఒక అండగా ఉండము ఆ అండ ఎప్పుడు ఉంటుంది జనసేన పార్టీ నుంచి ఆ అండ ఆ కుటుంబానికి ఉంటుంది లోకల్గా ఉన్న మా నాయకులందరికీ కూడా మేము అదే చెప్తా ఉన్నాం ఆ కుటుంబానికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు మాకు తెలియజేయాలా మాకు తెలియజేసిన పక్షమా ఖచ్చితంగా ఆ కుటుంబానికి అలాగే గవర్నమెంట్ పరంగా రావాల్సిన కార్యక్రమాలను మేము శ్రద్ధ పెట్టి ఆ కార్యక్రమాలు ఏదైతే గవర్నమెంట్ పరంగా రావాల్సిన లబ్ధిక ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మేము అందరూ పూర్తి చేస్తామని తెలియజేస్తాం